వాడుకునే ప్రయత్నం భాగంలో ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టాడు. ఆ అమ్మాయి కూడా చెప్పింది, నిన్న కూడా చెప్పింది, ఏ విధంగా ఒక పురుషాంగమే లేదు కానీ స్వామి ఆయన చేయాల్సిన కార్యక్రమాలు అన్నీ చేసుకొస్తాడు.
ఎవరు ఫస్ట్ వైఫ్?
ఫస్ట్ వైఫ్ కూడా చెప్పింది, ఓపెన్గా చెప్పింది. ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత కూడా శ్రీనివాస్ని మనము ఇంకా ఆయన ఏం చేయలేడు ఏం చేయలేడు అనుకోవడం చాలా తప్పు. మీరు బాగా గమనించండి, క్షమాభిక్ష ఒక ఇద్దరు రాజులు కొట్లాడుతున్నారు అనుకోండి స్వామి, తల తీసేస్తే జరిగే అవమానం మనకు తెలిసి ఆ రాజే ఉండడు కదా, తల దించి నన్ను క్షమించండి అని వదిలిపెడతాడు చూడండి, ప్రతి క్షణం చేస్తాడు.
అవును,
ఆ చావు చాలా బలమైనది మన దగ్గర ఉంది కదా.
ఎస్, అవును అవును
ఇప్పుడు శ్రీనివాస్కి ఆ ఆప్షన్ తప్పితే ఇంకేం లేదు. అలా ఎందుకు చేయవు నువ్వు వచ్చి?
అవును.
ఇంకా నువ్వు ఇందాక వేరే ఛానల్ ఉన్న వాళ్ళు ఆడియో కాల్ ఆన్ చేసి మాట్లాడితే ఆయన ఏమంటుండు, గురుగారు రాత్రి నుంచి మొదలు పెట్టేశారు నీ మీద మంత్రం వేయడాలు, నీ ఛానల్ క్లోజ్ అవుతుంది అంటుండు. అది రికార్డు ఇప్పుడు వస్తుందేమో, వాడవాడు వాడికి ఏం అర్థమైతే లేదు. ఇప్పుడు వచ్చిన సీన్ ఏంటంటే అసలు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేని వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు ఆడ బలంగా. అసలు వాళ్ళు ఏడ కొంపటి మీద కూర్చున్నారు, మంట మీద కూర్చున్నారు సంగతి తెలుస్తలేదు. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నా అథెంటికేటెడ్గా,
అంటే ఒకటి లాజికల్గా ఒకటి థింక్ చేయండి గురుగారు. ఆ రోజు ముందు రోజు ఏదైతే ఫస్ట్ వైఫ్ వచ్చిందో నెక్స్ట్ డే నైటే పెళ్లి అయిపోయింది.
వాడు పెళ్ళి అయిపోయింది.
ఇన్ఫర్మేషన్ ఎట్లా వెళ్ళింది ఫస్ట్ వైఫ్ వస్తుందని?
ఇన్ఫర్మేషన్ మొత్తం లీగల్గా ఎవరో ఉన్నారు స్వామి లోకల్లోనే. మీరు అన్న ప్రకారంగా కూపి లాగాలే. శ్రీనివాస్ దగ్గర వేరే మొబైల్ కూడా ఉంది. ఇప్పుడు ఏదైతే అసిస్టెంట్ మాట్లాడుతున్నాడో, నేను ఇస్తా, అసిస్టెంట్ కాకుండా ఇంకొక నెంబర్ కూడా ఉంది.
నాకు నంబర్ ఇస్తున్నారు, మీరు ఇవ్వలేదు.
ఈ 2-3 నెంబర్లలో మాట్లాడుకొని ఆడియో వీడియో అన్ని స్పీకర్ వైజ్గా మాట్లాడుతున్నారు, సస్పెక్టెడ్గా పోతున్నారు. ఇప్పుడు ఎంత దూరం పైన మీరు అన్నట్టుగానే మండే ఇంకో మాట మేము ఏం చెప్పామంటే మరి పరమశివుడు ఎక్కడ దాకా తీసుకెళ్తాడో చూడాలి. లాస్ట్ మండే శ్రీనివాస్కి నేను ఓపెన్ ఛాలెంజ్ ఇచ్చినా, నేను ఈ మండే వరకు నిన్ను రప్పిస్తా ఇడికని.
అవును
ఇది జరగాల్సింది కూడా, ఎందుకంటే ఇంతమంది ఏకమైనాక, ఇన్ని న్యాయపరమైనవి పెట్టిన తర్వాత, ఇన్ని అంశాలు తీసుకొచ్చిన తర్వాత ఇక మనం ఇప్పుడు ఫెయిల్ కాకూడదు. ఇక మనం సక్సెస్ఫుల్ ఉన్నాం కాబట్టి పరమాత్ముడు మన వైపు ఉన్నాడు. ఇంకా ఇన్ని ప్రూఫ్స్ ఎలా వచ్చాయి చూడండి స్వామి. మొదటి అమ్మాయి వచ్చింది ఒక ప్రూఫ్, ఆ రోజు పెళ్లి చేసుకొని రెండో ప్రూఫ్, తర్వాత నువ్వు వీడియో వదిలేసావు, మారణ హోమం చేసుకుంటా అది చేసుకుంటావు అని అంటే ఇమ్మీడియట్లీ ఎంతమంది డెబిట్కి వచ్చారు చూసారా స్వామి. నిన్న డైరెక్ట్ అడ్వకేట్లు వచ్చేసారు, ఒక 8-9 మంది వచ్చి ఏమన్నారు,
అవును. ఒకటి బాధాకరమైన విషయం ఏంటంటే గురుగారు, ఎవరైతే ఇప్పుడు మన ఈ లూజ్ టాక్ ఒక మీడియా మిత్రుడితోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే నాకు ఇప్పటి వరకు రియాక్షన్ కనిపించలేదు. అదొక చిన్న బాధ అవుతుంది నాకు. అంటే కొంతమంది మీడియా మిత్రులు కాదు, అంటే కొంతమంది రీల్స్లలో మా దేవుడు అని చెప్పేవాళ్ళు ఈ రోజు నోరు మెదపట్లేదు.
ఇంకా ఇంకా కదిలి రాలే. అవునవును,
అదొకటి చిన్న బాధ అనిపించింది.
మెదపట్ల కదలాలి.
ఈ రోజు ఏదైతే బాలాజీ నగర్ల కేసు ఏదైతే పెట్టిరో ట్రాన్స్జెండర్స్, వాళ్ళకున్న లోకజ్ఞానం కూడా నార్మల్ ప్రజలకు లేదా అని ఒక డౌట్ అవుతుంది.
అంబేద్కర్ గారి గురించి ఆ భాను ఛానల్ అతను మాట్లాడుతున్నప్పుడు కూడా దూషించిండు కదా.
అవును, చాలా వల్గర్గా.
మనం ఇప్పుడు అసలైన సిసలైన కేసు అంటే అది రన్ చేయొచ్చు మనం, ఎందుకంటే ఈ మిగతా అన్ని చలో వ్యక్తిగతంగా చేసిండు అనొచ్చు, కానీ ఇది అఫీషియల్గా వదిలిండు కదా. ఈ అఫీషియల్ విషయంలో మనం ముందుకు వెళ్ళొచ్చు, 100% వెళ్ళొచ్చు.
అవును,
ఇప్పుడు అఫీషియల్గా ఖచ్చితంగా పోవాలి,
నేను దానికంటున్నా ఈ విషయంలో స్ట్రాంగ్ ఉంది కాబట్టి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కొలిచే వాళ్ళు కావచ్చు, ఆయనకున్న యూనియన్లు కావచ్చు, లేదంటే ఆయన మీద ప్రేమ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు అనేది ఒక బాధ.
వాళ్ళు రియాక్ట్ కావాలి, రియాక్ట్ కావాలి. ఇప్పుడు
ఇంకోటి గురుగారు, ఈ ఏదైతే నోట్ రిలీజ్ అయిందో ప్రతి దానికి రియాక్ట్ అవుతున్న శ్రీనివాస్ Varshini, మరి ఈ నోటీస్ రిలీజ్ అయిన తర్వాత ఎందుకు రియాక్ట్ అవ్వలేదు?
రియాక్ట్ కాలేరు. మళ్ళీ అఖాడా అదే వచ్చిన తర్వాత రియాక్ట్ కాలేరు. మళ్ళీ తర్వాత నిన్న నైట్ నుంచి వాళ్ళు switch off switch off switch off వస్తుంది.
అవును.
దాంట్లో ఒక విషయం నాకేం తెలిసిందనంటే కేదార్నాథ్ పోవట్లేరు వాళ్ళు, వేరే ప్రాంతానికి పోతున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది మనకి.
ఓకే.
ఇప్పుడు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ నిన్న నైట్ ఇన్ఫర్మేషన్ బాంబే నుంచి కాల్ నా దగ్గర ఏం చెప్పారనంటే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్, మేము కావాల్సిన అన్ని యూత్ని అలర్ట్ చేసి పెట్టుకున్నాం. ఎందుకంటే వాళ్ళు నార్త్ వాళ్ళు కదా, నార్త్లో కొంచెం ఛానలైజేషన్ పెరగాలని చెప్పినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే శ్రీనివాస్కి మనం చేస్తున్న ఈ ప్రచారాన్ని అంతా వేరే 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 రాష్ట్రాలలో ఎక్కడెక్కడైతే సెటిల్డ్ అయ్యారో వాళ్ళందరూ వర్కౌట్ స్టార్ట్ చేసేసారు.
అవును. సూపర్.
ఒక మెసేజ్ చాలు, ఒక చిన్న డిక్లరేషన్ చాలు. ఇప్పుడు మనకు ఆయన ఎక్కడున్నాడు ఏంది అని చెప్పేసి మనమే ప్రయత్నం చేసి కనుక్కోవాల్సిన అవసరం లేదు కదా స్వామి. ఇప్పుడు నేనేం చేశానంటే ఒక 2-3 వీడియోస్ నార్త్ కూడా మనకు వస్తుంటాయి ఇన్స్టాలో డౌన్లోడ్ చేస్తుంటే.
అవును.
ఇప్పుడు నేనేం చేసుకుని వచ్చానంటే ఆ కిందకు వచ్చిన దాంట్లో ఈయన మీద జరుగుతున్న లింక్ని కాపీ చేసి కింద దాంట్లో వేసి అప్లోడ్ చేశాను నేను. అంటే తెలవాలి కదా ఇది ఏంది, ఒక కొత్త వ్యక్తి పంపించండి అని చూస్తారు కదా, అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అట్లా వచ్చింది. నేను పొద్దున్నే చేసిన సాయంత్రం ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేనేమనుకున్నా అంటే మండే కాశీకి వెళ్దాం అనుకున్నాను. పరమాత్ముడు చూడండి అక్కడ దాకా పోనీయకుండా ఇక్కడే సగం పని చేపించేశాడు. అఖాడాల దాని గురించి స్వామి ఆయన కాగితం రిలీజ్ చేయడానికి 3 days 4 days ఆ రాజేష్ నాథ్ గారు నేను ఇద్దరం వర్కౌట్ చేసాం దాని మీద. ఎందుకంటే అంత సులభంగా చిన్నగా లెటర్ యాడ్ వేసేయడానికి రాదు అది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో గుహల్లో ఉండి వాళ్ళ పూజలు వాళ్ళ నియమాలు ఉండి ఈ మామూలు సాదాసీదా మనిషి గురించి ఒక లెటర్ ఇవ్వాలంటే వాళ్ళకి సిగ్గు. ఎందుకంటే ఒక చిన్న సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు అని చెప్పేసి గోవద అని ఏదోదేదో అని జరిగి ఈ పెద్ద పెద్ద మనుషులు తిరిగే వ్యక్తులకి ఎక్కడికి కానీ ఈ బోడిలింగం కాని గురించి చేయాలంటే వాళ్ళకి కూడా మనసాక్షి ఒకటి ఇబ్బంది పడుతుందా లేదా?
ఓకే.
నిజమైన ధర్మం వేరు కదా స్వామి.
అవును గురుగారు, ఇప్పుడు ఈ దీంట్లో అఖండాలకు సంబంధించి ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అనేది నేను నిన్న వినడం జరిగింది. ఏంటిది అసలు?
మాసం అఖాడాలు అంటే ఏంటంటే స్వామి, అఖాడా అంటే నేను అంత సమయం లేదు కానీ 4 అఖాడాలు, 4 విభాగాలు ఉంటాయి స్వామి. ఉదాసీన్, వైష్ణవ్, తర్వాత కిన్నర్, మహిళ.
ఓకే.
అంటే మహిళ అంటే మహిళా వాళ్ళే ఉంటారు అందులో.
మొత్తం.
కిన్నర్ అంటేనేమో అర్ధనారీశ్వరి తత్వం వాళ్ళు ఉంటారు.
ఓకే.
ఉదాసీన్, ఇప్పుడు ఉదాసీన్ దాంట్లో 7 భాగాలు ఉంటాయి.
ఓకే.
7 భాగాలలో అఖాడాల పేరు ఉంటాయి. జోనా అఖాడా, అగ్ని అఖాడా, తర్వాత పంచవటి అగ్ని అఖాడా, ఇట్లా అఖాడాల పేర్లు ఉంటాయి. కిన్నెర అఖాడాలో కిన్నెర వాళ్ళే ఉంటారు. ఇలా ఉండడం వల్ల దిగంబర అఖాడా అని ఒకటి ఉంటుంది. అందులో బట్టలు లేకుండా ఉంటారు, వాళ్ళు బయటికి రారు. బట్టలు లేకుండా ఉండేది కూడా ఉంది ఇలా, కానీ వాళ్ళు బయటికి రారు. ఇలా 4 విభాగాల నుంచి 15 విభాగాలు ఉంటాయి. అంటే 4 సబ్జెక్టులలో కిందికి వచ్చేసరికి టైటిల్తోని అక్కడ ఈ ఉదాసీన్లోనే ఈ పరీక్షల ప్రకారంగా ఉంటారు. సైన్స్ స్టూడెంట్ అంటే స్వామి ఓన్లీ సైన్స్ కు సంబంధించిన నాలెడ్జ్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారు.
ఎస్.
ఒకడు కప్పను పరీక్షిస్తాడు, ఒకడు పామును పరీక్షిస్తాడు కదా. ఆ విధంగానే వాళ్ళ డిగ్నిటీని బట్టేసి అందులో 7-8 విభాగాలు లాగా ఉండి 15 విభాగాలు ఉంటాయి కదా. అందులో ఒక్కొక్క విభాగానికి ఒక మంత్రి ఉంటాడు, అంటే లైక్ ప్రెసిడెంట్, ఉప మంత్రి ఉంటాడు. వాళ్ళు ఎలా ఉంటారంటే ఒక స్టేట్ లెవెల్లో ఉన్న వాళ్ళందరికీ ఒక మంత్రి, మళ్ళీ సౌత్ నార్త్ ఈస్ట్ వెస్ట్కి 4 దాంట్లకు ఒక మంత్రి, వీళ్ళందరికీ ఒక మంత్రి ఉంటాడు. అంటే ఈ 15 అఖాడాలకు ఒక వ్యక్తి ఉంటాడు, పెద్ద ఆయన, ఆయన కాశీ ముఖ్యమంత్రి అయినా డైరెక్ట్ కాశీ క్షేత్రంలోనే కూర్చుంటాడు.
ఛానల్
విషయం ఏందిడా అంటే ఆయనను చూడడానికి అఘోరాలు కూడా వెళ్ళలేరు. ఇది విషయం. అనుమతి చూడండి, ఇప్పుడు నేను ప్రిన్సిపల్ కదా, మీరు స్టూడెంట్స్ కదా, మీరు నన్ను చేరాలన్నా కూడా నువ్వు ప్రిన్సిపల్ స్థాయికి రావాలి. అట్లాంటి వాళ్ళకే అనుమతి అక్కడికి. ఇలాంటి గురువులు ఇంకక్కడ పొందపరుచున్నారు. అంటే ధర్మమైన విషయాలు కదా. ఇప్పుడు ఈ అఖాడాలన్న వాళ్ళందరూ ఈ రిలీజ్ చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే 1 year నుంచి జరుగుతున్న దాంట్లలో ఎక్కడ రెస్పాండ్ కాలేరు. ఈ ఆడపిల్లలు వచ్చేసరికి వాళ్ళకి ఒళ్ళు మండడం మొదలైంది.
ఎస్
మనం ఆడపిల్లల విషయంలో లేము, సనాతన ధర్మం గురించే ఉన్నాం, ధర్మ పాలనలోనే ఉన్నాం. మహాకుంభమేళలో కూడా ఒక సాధువు ఒక ఆడపిల్లతో కనబడలేడు. ఆ హర్ష హోస్ట్ ఎందుకు హైలైట్ అయిందనంటే సాధు సత్పురుషుల మధ్యలో ఆడపిల్ల ఎవరు అని చెప్పి క్వశ్చన్ అయింది. ఒక ఆమె ఆ ఎర్రగా ఉన్న ఆమె కొంచెం మోడలింగ్ నుంచి వచ్చి వైరల్ అయింది కదా యూట్యూబ్లో కూడా.
అవును అవును
ఆ అమ్మాయి మీద క్వశ్చనింగ్ ఎందుకు వచ్చిందనంటే సాధువుల దగ్గర అఘోరాల దగ్గర నువ్వు ఎవరు అన్న ఉద్దేశంగా ఆమె హైలైట్ అయిపోయింది. అది వేరు విషయం అనుకోండి.
అవును
ఇట్లా ఒక వ్యక్తి నుంచి రావాల్సిన విషయ వివరణలు సమాజంలోకి వచ్చి దాని పేరు అఘోరాలు అని పెట్టడం చేతనే శ్రీనివాస్ విషయంలో మనం అంత పెద్ద లెటర్ తీయాల్సి వచ్చింది. ఎన్ని అవమానాలు అర్థమైతే తెలుసా స్వామి?
సూపర్. అవును
ఒక వ్యక్తి దగ్గర ఫోన్ చేసి స్వామి ఇలా ప్రెస్ రిలీజ్ కోసం ఒక నోటీస్ ఇవ్వండి అని అంటే ఏమని అడుగుతాం అక్కడ? వాళ్ళు అడుగుతారు కదా, దేనికని, మీరు ఏం చేస్తున్నారని, అక్కడ చట్టం ఏం చేస్తుందని, మీరు ఏం, ఇవన్నీ క్వశ్చన్లు వస్తాయి కదా. ఇన్ని క్వశ్చన్లకి ఎంత బరువైన బరువుని తీసుకొని రాజేష్ నాథ్ గారు వచ్చారు.
అవును అవును. ఇప్పుడు ఈ లెటర్ ఉప ముఖ్యమంత్రి నుంచి వచ్చింది అనుకోవచ్చా? ముఖ్యమంత్రి నుంచి?
మంత్రి సైను, ఉప ముఖ్యమంత్రి సైన్ ఉంది. మంత్రి లెటర్ మీద రెండు ఉన్నాయి, ఇటు ఒక స్టాంప్ ఇటు ఒక స్టాంప్.
ఇద్దరిది ఉంది.
అంటే ఆడ డిక్లరేషన్.
సూపర్.